హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో మీషో నుండి ఒక కొత్త ప్రోడక్ట్ని పర్చేస్ చేశాను. దీని క్వాలిటీ రివ్యూ ఎలా ఉంది అనేది ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. అందుకంటే ముందు ఎవరైతే నా ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో ఈ ప్రోడక్ట్ అనేది పూజా మందిరం ఉంటుంది కదా, వాళ్ళకి బాగా యూస్ఫుల్ అవుతుంది. నేనైతే నా పూజా మందిరానికి గంటలు అనేది ఆర్డర్ చేశాను అనమాట. ఫస్ట్ దీంట్లో ఆర్డర్ చేయకముందు బయట వెళ్ళి కనుక్కుంటే ఒక గంట కాస్ట్ మరి 80 రూపీస్ చెప్పారు. సేమ్ ఇదే క్వాలిటీ అనమాట. సో మీషోలో ఒక్కసారి చూద్దామని చూశాను. క్వాలిటీలో ఏమాత్రం తీసిపోలేదండి, సేమ్ అదే క్వాలిటీ. కాస్ట్ అయితే నాకు 4 బెల్స్ ఏమో 120 రూపీస్ లోపలే పడిందనమాట. చాలా అంటే చాలా బాగుంది. నేను ఫైనల్గా పిక్ని యాడ్ చేస్తాను చూడండి పూజా మందిరాన్ని. సో ఎంత అందంగా ఉందో. కాకపోతే దీనికి హుక్స్ అనేది ఇవ్వలేదన్నమాట. సో మేము అది బయట లోకల్గా కొనుక్కున్నాము, అది కూడా 20 రూపీస్కి ఏమో 4 హుక్స్ ఇచ్చేశారు. సో ఈ విధంగా మా పూజా రూమ్కి అయితే అటాచ్ చేసాము. నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది.
సో ఇలాంటి మీషో వీడియో నోటిఫికేషన్స్ కావాలి అనుకుంటే ఏం చేయాలో తెలుసు.
మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసేయండి కదా. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.